ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో వాలంటైన్స్ డే రాబోతుంది. మరి ఈ వాలంటైన్స్ డే రోజున ఐదు రాశుల వారి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల అనగానే ప్రేమికులకు ప్రత్యేక నెల. ఎందుకంటే ఈ నెల ఫిబ్రవరి నాలుగున వాలంటైన్స్ డే జరుపుకుంటారు. వాలంటైన్స్ డే జరుపుకునే రోజు మాత్రమే కాదు, వ్యాలంటైన్స్ వీక్ ఫిబ్రవరి ఏడు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఒక వారంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఏడు రోజుల్లో మొదటి రోజు రోజ్ డే అని, రెండవ రోజు ప్రపోజ్ డే అని, మూడవ రోజు కిస్ డే అని, ఇక నాలుగవ రోజు హ్యూ డే అని, ఐదవ రోజు టెడ్డీ డే అని, ఆరవ రోజు చాక్లెట్ డే అని, చివరకు వాలెన్స్ డే ఏడవ రోజుగా మొత్తం పన్నెండు రాసులు మరి ఈ వ్యాలంటైన్స్ని ఎలా ఉంటుంది? ముఖ్యంగా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఇక ముందుగా మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి వ్యాలంటైన్స్ వీక్ ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వారం మీ జీవిత భాగస్వామితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే గడపాలని కూడా మీరు కోరుకుంటారు. అంతేకాదు, అతను ఆమె మీకు చాలా ఆశ్చర్యాలను ఇవ్వడానికి ప్లాన్ చేయవచ్చు. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ వైవాహిక జీవితాన్ని సంతోషపెట్టడానికి మీరు చేయగలిగిందంతా చేస్తారు. మొత్తం మీద ఈ వ్యాలంటైన్స్ వీక్ మీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి చక్ర ప్రకారం వ్యాలంటైన్స్ వారం గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రేమికులు లేదా జంటల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఈ వారం అంతటా చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీరు ప్రేమలో పడకుండా ఒంటరిగా ఉంటే మీరు ఈ వారం ప్రేమలో పడే అవకాశాలు ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి చక్ర గుర్తుల కోసం ఈ వ్యాలంటైన్స్ వారం చాలా ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. మీ ప్రియుడు ఈ వారం మీకు ఇచ్చే ఆశ్చర్యం మీ జీవితాంతం మరపురానిది. ఉదాహరణకు మీరు ప్రేమలో ఉంటే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని వివాహం చేసుకోగలరా అని మీరు అడగవచ్చు. మీరు వివాహం చేసుకుని సుదూర సంబంధంలో ఉంటే ఈ వారం ఆ దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అంటే మీ భాగస్వామిని కలవడం మరి అతనితో సమయం గడపడానికి ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి. కర్కాటక వారు మీరు మీ ప్రేమ జీవితం గురించి పెద్దగా పట్టించుకోకపోతే ఈ వారం మీకు కొంచెం కష్టం అవుతుంది. మీ ప్రేమ వ్యవహారం ఈ వారంలో విడిపోయే అవకాశం ఉంది. మీ చర్యల ద్వారా మీరు మీ భాగస్వామిని మానసికంగా బాధ పెడతారు. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ వారం చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది మరియు ప్రేమ పెరుగుతుంది. ఇక సింహరాశి. ఈ రాశి చక్ర గుర్తుల కోసం ఈ వ్యాలంటైన్స్ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వార ప్రారంభం కొద్దిగా నీరసంగా ఉంటుంది. కానీ వారం మధ్యలో మీ భాగస్వామి మీకోసం కొన్ని మంచి ప్రణాళికలు చేయవచ్చు. మీరు ప్రేమలో ఉండుంటే మీ జీవిత భాగస్వామి మీకు మరింత శృంగార పద్ధతుల వివాహం ప్రతిపాదన రావచ్చు. మీరు వివాహం చేసుకుని ఉంటే ఈ సమయంలో మీ జీవితంతో చిన్న తేడాలు రాకుండా ఉండమని సలహా ఇవ్వబడుతుంది. ఇక కన్యరాశి.
ఈ వాలంటైన్స్ వారం చాలా రిలాక్స్గా ఉండబోతుంది. మీరు ప్రేమించే వ్యక్తితో మీ సంబంధం సరిగ్గా లేకపోతే ఈ సమయంలో పరస్పర అవగాహన పెరుగుతుంది మరియు మీ భాగస్వామి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారని మీరు గ్రహిస్తారు. ఇక వివాహమైన వారి వారం బాగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి మిమ్మల్ని అలరించడానికి తమ వంతు కృషి చేస్తారు. ఇక తులారాశి. ఈ వాలంటైన్స్ వారం శృంగారంతో నిండి ఉంటుంది తులారాశి వారికి. ఈ సమయంలో మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వివాహమైన వారి జీవితంలో చిన్న ఖాళీలు ఉండబోతున్నాయి. మీ భాగస్వామి మిమ్మల్ని విస్మరిస్తున్నారని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు వాలంటైన్స్ వారంలో మీ భాగస్వామి మీకన్నా ఎక్కువ విలువిస్తారు. ఈ సమయంలో మీకు చిన్న యాత్ర చేయడానికి అవకాశం ఉంది. అదనంగా మీరు మీ జీవిత భాగస్వామి నుండి విలువైన బహుమతులు పొందుతారు. వివాహమైన వారు ఈ వారం ప్రత్యేకంగా ఉండబోతుంది. మీ జీవి మీ జీవిత భాగస్వామి ప్రేమ మరియు స్నేహం మీకు శ్రేయస్సును కలిగిస్తుంది. వారిని కూడా సంతోషపెట్టడానికి మీరు మీ వంతు కృషి చేస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ వాలంటైన్స్ వారాన్ని సంతోషకరమైనదిగా చేయాలనుకుంటే మీరు నాలుకను నియంత్రించుకోవాలి. మీ చిన్న చర్చ మీ సంబంధంలో చేదును పెంచుతుంది. కాబట్టి మీ ప్రసంగం మరియు ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. వివాహమైన వారి సమయంలో తగాదాలు మరియు ఘర్షణలు దూరంగా ఉండాలని చెప్పబడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించుకోవాలి. ఇక మకర రాశి. మకర రాశి వారి ఈ వారం భాగస్వామి ప్రేమలో మునిగిపోతారు. అలాగే భాగస్వామితో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. మరియు మీరు మీ సంబంధాన్ని కొనసాగించాలని నిర్ణయించుకుంటారు. వివాహమైన వారైతే ఈ వాలంటైన్స్ వారం అంత గొప్పగా ఉండకపోవచ్చు. ఈ సమయంలో జీవిత భాగస్వామితో సంబంధంలో చిన్న చీలికలు కూడా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీకు సరైనదిగా కాకపోవచ్చు. ఇక కుంభరాశి. ఈ రాశి చక్ర గుర్తుల ప్రకారం ఇది ప్రేమికుల వారంలో మీ ప్రేమ జీవితంలో స్వల్ప అస్థిరత ఉంటుంది. ఈ కాలంలో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది మరియు నమ్మకం కూడా బలపడుతుంది. మరోవైపు వివాహమైన వారు ఈ కాలంలో తమ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి అన్ని లోపాలను తొలగించడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఇక మీనరాశి. మీనరాశి వారు ఈ వారం మీ భావోద్వేగాలను నియంత్రించమని మీకు సలహా ఇవ్వబడుతుంది. మీరు వివాహమై చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో గొప్ప ప్రదేశానికి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో మీరు మీ గత మరియు మంచి జ్ఞాపకాలలో కొన్నింటిని రిఫ్రెష్ చేయడానికి ప్రయత్నించాలి. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఐదు రాశుల వారికి లాభం ఉంది. మరి అందులో ఏ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.